నమస్తే, welcome to DY news.
Vikarabad పరిధిలో పీరంపల్లి గ్రామంలో kaltikallu బాధితులను బీఆర్ఎస్ పార్టీ vikarabad జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఆదేశాల మేరకు vikarabad మిషన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పీరంపల్లి కల్లు బాధితులను పరామర్శించి వివరాలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు కమల్ రెడ్డి మాట్లాడుతూ kaltikallu బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని మెరుగైన వైద్యం అందించాలని అధికారులు ఎక్సైజ్ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పడిగళ్ళ అశోక్ మాట్లాడుతూ బాధితులను అవమానపరిచే విధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ త్రాగునీళ్ల వల్లనే ఇలా జరిగిందని చెప్పటం సరియైంది కాదని బాధితులే స్వయంగా మేము కల్లు తాగినందుకే మాకు ఇలా జరిగిందని ఒకవేళ త్రాగునీరు వల్ల అయితే మా కుటుంబ సభ్యులకు ఎందుకు జరగలేదని అంటున్నారు. దీనికి ఎక్సైజ్ సూపరింటెండెంట్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎక్సైజ్ సూపరింటెండెంట్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ బాధితులను మెరుగైన వైద్యం కోసం అందరినీ హైదరాబాద్కు తరలించి ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం vikarabad మిషన్ హాస్పిటల్లో మాసన్నగారి వెంకటమ్మ 65 సంవత్సరాల వృద్ధురాలు సీరియస్ కండిషన్లో ఉన్నారు. వారిని హైదరాబాద్కు తరలించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రామ్రెడ్డి, గౌస్, రమేష్, పాండు, మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
నైట్ 3:30కు మోషన్స్ అయింది, వామిటింగ్ అయింది సారు. 2 సార్లు అయ్యేటప్పుడు నాకు భయం అయింది. నాకు కాలు చేతులు వణుకుడు పెట్టినాయి. నేను ఎవరికి ఫోన్ చేయాలో నాకు అర్థం కాలేదు.
ఏమైంది? కళ్ళు తాగిందా?
తాగిందట సారు మొన్న. ఇక్కడ తాగినమ్మా అని చెప్తున్నారు సారు. నేను మొన్న ర్యాంకు గారు తీసుకొచ్చినందుకు నేను పోయినా సారు. నిన్న దాకా నాతో మంచిగా మాట్లాడింది. నైట్ పీరంపల్లి సారు, మా ఎమ్మి వెంకటమ్మ సారు.
ఏ ఊరు? ఏం పేరు?
నేను మా అమ్మ సారు, నేను బిడ్డను.
మీ అమ్మనా? సరే సరే
3 గంటల సంది నాకు చేతనైతే లేదమ్మా, నాకు ఆరంభించింది అంటున్నారు సారు.
సరే సరే. కలెక్టర్కు రాసిస్తాం ఇవన్నీ. కలెక్టర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి రాసిస్తాం అమ్మ. ఏడవకు ఏడవకు. కలెక్టర్ ఈ అడ్డమైన ఏడవకు. కలెక్టర్ రాసిస్తాం పేర్లన్నీ. ఇలా న్యాయం చేయాలి గవర్నమెంట్ మొత్తము హాస్పిటల్ ఖర్చులు భరించాలని చెప్పేసి కలెక్టర్ చూపుతాం.
ఎట్లన్నా చేయండి సారు, నేను చేసుకున్నాను మా అమ్మ.
సరే సరే, ఓకే అమ్మ, ఓకే. ఏడవ.
గతం 2-3 రోజుల నుంచి పీరంపల్లి గ్రామంలో కళ్ళు త్రాగడం వల్ల గ్రామస్తులు ఎంతమంది అయితే కళ్ళు తాగిరో వాళ్ళు అవస్థకు గురయ్యారు. గురయ్యి చాలామంది హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఒక అతనైతే చనిపోవడమే జరిగింది. కొంతమంది ఇప్పుడు మిషన్ హాస్పిటల్లో, కొందరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడ పడితే వాళ్ళు అక్కడ చికిత్స చేయించుకుంటున్నారు. కానీ ఇది చాలామంది దీన్ని తప్పుదోవ తొక్కేయడానికి అది వాటర్ ప్రాబ్లం అని చెప్తున్నారు. వాటర్ ప్రాబ్లం కాదు, ఎవరైతే కళ్ళు తాగినరో వాళ్ళకు మాత్రమే ఇది ఈ మోషన్స్ ఈ అనారోగ్యంలో పడ్డారు. అదే పిల్లలు, చిన్నపిల్లలు కళ్ళు తాగరు కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ ఎవరైతే కళ్ళు తాగిరో వాళ్ళకే ఈ ఇబ్బంది వచ్చి పడ్డది. వీళ్ళు చాలా అవస్థలో ఉన్నారు. కాబట్టి వీళ్ళను ప్రభుత్వము వెంబడే వీళ్ళకు సహాయ సహకార్యాలు అందిస్తూ మంచి ట్రీట్మెంట్, మంచి ఆరోగ్యరీత్యా మంచి చికిత్స చేయించాలని మేము గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం.
రామన్న మాట్లాడు కొంచెం. అరే మాట్లాడు చెప్పు. తేజ. జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారి ఆదేశాల మేరకు ఈ పీరంపల్లి గ్రామంలో kaltikallu బాధితులను పరామర్శించినాము. ఇక్కడ నిన్న మొన్న పేపర్లలో చూస్తే kaltikallu అని చెప్పేసి రకరకాల పేపర్లు అన్ని పేపర్లు రాస్తే, నిన్న ఎక్సైజ్ సూపరింటెండెంట్ మాత్రం ఇది వాటర్ వల్ల వచ్చినట్లు అని చెప్పేసి ఆయననే సొంతగా నిర్ణయం వేసి ప్రకటించిన కూడా పేపర్లలో వచ్చినది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. విషయం ఏంటంటే వాళ్ళు kaltikallu కాదు నీళ్ళు అని చెప్తున్నారు కదా, ఆ వాళ్ళు ఇక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ నీళ్ళ ప్రభావం అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ రావాలి కదా, మరి కొంతమందికి ఎందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి ఉన్నటువంటి ఉన్నత అధికారులు డిఎంఎన్హెచ్ఓ కలెక్టర్ గారు స్పందించి వాళ్ళకి మెరుగైన వైద్యం కోసం అందరినీ కూడా హైదరాబాద్ తరలించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఇలా చూస్తే పీరంపల్లిలో ఒక ఆమె కురువ రామస్వామి, ముష్టి సత్యమ్మ, మంజుల, మాసగారి వెంకటమ్మ, వీళ్ళు నలుగురు కూడా చెప్తున్నారు పేషెంట్లు వాళ్ళు, మేము కళ్ళు తాగినందుకే మాకు ఇట్లా చెప్తున్నారు. ఈ మాసగారి వెంకటమ్మ అంటే ఆమెకు సీరియస్గా ఇక్కడ ఆమె చాలా సీరియస్ కండిషన్లో ఉన్నది కాబట్టి వాళ్ళని ఎవరు పట్టించుకోలేక వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ తతంగం అంతా పేపర్లలో పత్రికలలో వస్తున్నప్పటికీ కూడా జిల్లా అధికారులు అందరూ కూడా దీన్ని ఒక చూస్తున్నారు తప్ప ఏం చేసే పరిస్థితి లేదు. ఎంబడే కళ్ళు ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళందరినీ మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తరలించి మొత్తం ప్రభుత్వమే ఈ ఖర్చులు భరించాలని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే నీళ్ళ వల్ల వచ్చిందని చెప్పి తప్పుతో పట్టిస్తున్నాడో ఎక్సైజ్ సూపరింటెండెంట్ సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.